UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Hello guys, welcome to Hit TV. So Gorantla Madhav గారు టీడీపీలో chandrababu naidu గారికి అత్యంత సన్నిహితుడే అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత 10 సంవత్సరాలు మనం చూసుకున్నట్లయితే ఆయన ఎంపీగా పార్లమెంట్లో ఆయన గళం విప్పారనేది మనకు అందరికీ తెలుసు. ఎంతలా గళం విప్పారంటే 405 క్వశ్చన్స్ అనేది ఆయన గవర్నమెంట్ని ప్రశ్నించడం జరిగింది ఇదే galla jayadev గారు. ఇంకోటి అంటే 105 డిస్కషన్స్లో ఆయన పాల్గొనడం జరిగింది ఇదే galla jayadev గారు. సో galla jayadev గారు ఆంధ్ర రాష్ట్రం గురించి బాగా గట్టిగా మాట్లాడారు అని చెప్పొచ్చు. ఎందుకంటే ప్రత్యేక హోదా గురించి కానీ, విభజన చట్టం గురించి కానీ ఇంకా చాలా ఉన్నాయి. దీనికి ఆంధ్రప్రదేశ్ గురించే బాగా గట్టిగా మాట్లాడారని చెప్పుకోవచ్చు. ఈవెన్ అంత జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర అంత వేవ్ వచ్చిన 2019 అంత వేవ్ వచ్చినా కూడా galla jayadev గారు మన ఎంపీగా గెలవడం జరిగింది. అది chandrababu naidu గారికి అత్యంత సన్నిహితుడే అని చెప్పుకోవచ్చు. సో ఇదే galla jayadev గారికి మళ్ళీ టీడీపీలో ఇప్పుడు 2024లో ఎలక్షన్స్లో ఆయన పోటీ చేయనప్పటికీ, ఆయన పోటీ చేయలేదు ఒక్కటే, కానీ టీడీపీలో బాగా యాక్టివ్గా ఉన్నారు. ఈవెన్ ఆయన వ్యాపార రీత్యా ఆయన బిజినెస్ చూసుకోవాలని చెప్పేసి జస్ట్ ఆయన ఈసారి ఆయన పోటీ చేయలేదు. సో ఇంకోటి ఏంటంటే ఇంకో 10 సంవత్సరాలు కూడా ఆయన పోటీ చేయరని కొన్ని వార్తలు వినిపిస్తున్నాయి. అది ఎంతవరకు నిజం, ఎంతవరకు అబద్ధం అయితే మనకైతే తెలియదు. సో ఇప్పుడు మనం ఎలా చూసుకోవాలంటే galla jayadev గారికి మళ్ళీ టీడీపీలో ఒక కీలక పదవులు ఇస్తున్నారని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే కొన్ని డిస్కషన్స్ వచ్చినాయి అనమాట, మా దాకా వచ్చిన డిస్కషన్స్ అనేది. సో galla jayadev గారికి ఢిల్లీలో ఉన్న ప్రభుత్వ ప్రతినిధి, ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధిగా galla jayadev గారికి ఇవ్వబోతున్నారని కొన్ని టాక్స్ వినిపిస్తున్నాయి. ఎందుకంటే galla jayadev గారు ఆంధ్ర రాష్ట్రంలో టీడీపీ తరఫున గట్టిగా ప్రశ్నించారని చెప్పుకోవచ్చు. ఈవెన్ టీడీపీలో గట్టిగా యాక్టివ్గా ఉన్నారని చెప్పుకోవచ్చు. 2024 ఎలక్షన్స్లో ఆయన పోటీ చేయనప్పటికీ బ్యాక్గ్రౌండ్లో బాగా వర్క్ చేశారు అండ్ టీడీపీకి ఆర్థికంగా సహాయం చేశారు బాగా ఇదే galla jayadev గారు. సో ఇదే galla jayadev గారికి ఇప్పుడు ఒక మంచి పదవి ఇవ్వబోతున్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఇంతలా కష్టపడిన ఒక వ్యక్తికి మంచి పదవి ఇవ్వకపోతే అది టీడీపీకి అవమానకరం అని చెప్పేసి ఇప్పుడు galla jayadev గారితో చర్చలు జరుగుతున్నాయని చెప్పుకోవచ్చు. ఈవెన్ galla jayadev గారు ఎప్పుడైతే chandrababu naidu గారు వాళ్ళ టీం galla jayadev గారితో మాట్లాడడం జరిగిన తర్వాత galla jayadev గారికి ప్రభుత్వ ప్రతినిధి కానీ లేకపోతే రాజ్యసభ సభ్యుడు కానీ, అక్కడ వెల్ ఎడ్యుకేటెడ్ రాజ్యసభ సభ్యులు అంటే మనకు తెలుసు, వెల్ ఎడ్యుకేటెడ్ అని మంచి మంచి బిజినెస్ పీపుల్స్ అక్కడ ఉంటారు అని అందరికీ తెలిసింది, ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోపోయినా. సో అదే galla jayadev గారు అలాంటి పోస్టులు, అలాంటి మంచి మంచి పోస్టులు galla jayadev గారికి ఇవ్వబోతున్నారని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే లాస్ట్ మనం చూసుకున్నట్లయితే లాస్ట్ ఒక 5 yearsలో galla jayadev గారిని ఎంత వైసీపీ వాళ్ళు ఎంత హింసించారో, మనం హింసించడం అంటే ఇన్ the sense ఇప్పుడు ఎలా టార్చర్ పెట్టారో మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయన ఏదైతే అమర్ రాజా ఆయన కంపెనీస్ ఉన్నాయో అది ఆంధ్ర రాష్ట్రంలో కాకుండా పక్కన తెలంగాణ రాష్ట్రంలో ఆయన షిఫ్ట్ చేయడం జరిగింది. దాదాపుగా 9,500 కోట్ల ఎంఓవితో తెలంగాణలో స్థాపించడం జరిగింది. ఆయన ఏదైతే ఆయన బిజినెస్, ఆయన మెయిన్ అమర్ రాజా బిజినెస్ ఏదైతే బ్యాటరీ బిజినెస్, అదే ఆయన మీద కొన్ని వేల కుటుంబాలు ఆయన మీద ఆధారపడి ఉన్నాయి కాబట్టి ఆయన అక్కడ ప్రభుత్వం ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ ఏదైతే ఆయన ఒక ఆర్థికంగా తొక్కాలనిపించిందో అవన్నీ దాటుకొని ఇప్పుడు వేరే రాష్ట్రంకి వెళ్ళి ఇప్పుడు కులంకుశగా ఇప్పుడు అలా కులంకుశగా ఆయన బిజినెస్ చేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఈవెన్ ఆ మైండ్ సెట్తో ఆ ఇదితో మళ్ళీ అక్కడ బిజినెస్ చేయాలంటే ఆయన చేయలేరు కాబట్టి ఈవెన్ పక్క రాష్ట్రానికి వెళ్ళాలని ఆయనకు ఇష్టం లేదు. కాకపోతే ఆయన బిజినెస్ రీత్యా ఆయన ఆర్థిక బిజినెస్ రీత్యా ఆయన పక్క రాష్ట్రంకి వెళ్ళాలి కాబట్టి ఆయన galla jayadev గారు అటు వెళ్ళడం జరిగింది. సో ఓవరాల్గా మనం చూసుకున్నట్లయితే galla jayadev గారికి ఒక మంచి పదవులు ఇస్తున్నారని మనం చెప్పుకోవచ్చు. ఈవెన్ galla jayadev గారు ఆ పదవులు స్వీకరిస్తారా లేకపోతే తిరస్కరిస్తారా అనేది పెద్ద క్వశ్చన్ మార్క్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే galla jayadev గారు రాజకీయం నుంచి దూరంగా ఉన్నారు. ఎందుకు దూరంగా ఉన్నారు? ఆయన బిజినెస్ ఇచ్చి ఆయన దూరంగా ఉన్నారే తప్ప వేరే ఉద్దేశంతో ఆయన దూరంగా ఉండలేదు. ఎందుకంటే ఆయన మీద కొన్ని వేల కుటుంబాలు ఆయన ఆధారపడి ఉన్నాయి కాబట్టి ఆయన అదే బిజినెస్ని వేరే స్టేట్కి, అదే తెలంగాణ స్టేట్కి ఆయన ఫార్వర్డ్ చేయడం జరిగింది. 9500 కోట్లతో తెలంగాణ ఎంఓయూతో తెలంగాణలో ఆయన స్థాపించడం జరిగింది galla jayadev గారు. సో ఇప్పుడు మనం చూద్దాం, ఈవెన్ galla jayadev గారు మళ్ళీ అమర్ రాజా బ్యాటరీస్ ఏదైతే ఉన్నాయో అది మొత్తం ఒక ప్లాన్ పద్ధంగా మళ్ళీ ఏదైనా అమరావతిలో స్థాపిస్తారు. అమరావతి కాకపోయినా లేకపోతే వేరే స్టేట్లో ఏమైనా రిపీట్ వేరే డిస్ట్రిక్ట్స్లో ఏమైనా మళ్ళీ జనరేట్ చేస్తారా? అమర్ రాజా బ్యాటరీస్ అనేది ఒక్కటే కాదు, ఇంకా చాలా బిజినెస్ వస్తున్నాయి వాళ్ళకి. సో ఏదైతే బిజినెస్ వస్తున్నాయో అది మళ్ళీ ఆంధ్ర రాష్ట్రానికి తీసుకొస్తారా తీసుకురారా? అండ్ ఈవెన్ galla jayadev గారు ఏదైతే ప్రభుత్వ ప్రజాప్రతినిధిగా ఢిల్లీలో పదవి తీసుకుంటారా లేదా ఏదైనా రాజ్యసభ పదవి తీసుకుంటారా అనేది మనం వేచి చూద్దాం. అండ్ హోప్ galla jayadev గారికి మంచి ఫ్యూచర్ ఉండాలని కోరుకుందాం. Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.